అప్పుల బాధలు వెంటాడుతున్నాయా? అయితే సిక్స్ జేవిఆర్ వారి జాతిరత్నాలు ధరించండి.
నమస్తే, welcome to Manam T V. నేను మీ ప్రియాంక. హిజ్రాలు మనకు తెలిసిందే, మనం అప్పుడప్పుడు టెంపుల్స్లో చూస్తూ ఉంటాము, అలానే ఊర్లలో షాప్స్ ఓపెన్ చేసేటప్పుడు, అలానే మన ఇంట్లో ఏదైనా శుభకార్యం జరుగుతున్నప్పుడు, ఒక్కొక్కసారి సిగ్నల్స్ దగ్గర, ఇట్లా మనం అన్ని చోట్ల కూడా ఈ హిజ్రాల్ని చూస్తూనే ఉంటాం. కానీ hindu ధర్మ పరిరక్షణ కోసం పోరాడే హిజ్రాలు తక్కువ అంటే చాలా తక్కువ. అందులో ఒకరు నాకు తెలిసినంత వరకు అయితే ఇప్పటివరకు నేను ఎవరిని చూడలేదు, కేవలం ఆవిడని మాత్రమే చూశాను. ఆవిడెవరో కాదు, subhalakshmi గారు. మరి subhalakshmi గారి ఆ జీవితం, అలానే ఈ హిజ్రా యొక్క జీవితం ఎక్కడ స్టార్ట్ అయింది, ఎందుకు hindu hindu ధర్మ పరిరక్షణ వైపు ఆమె అడుగులు పడ్డాయి, ఇవన్నీ కూడా ఆవిడని అడిగి తెలుసుకుందాం. ఈరోజు మనతో పాటు స్టూడియోలో subhalakshmi గారు ఉన్నారు, వారితో మాట్లాడదాము. నమస్కారం అమ్మా,
నమస్కారం. జై శ్రీరామ్. భారత్ మాతాకి జై.
ఎలా ఉన్నారు? ఎలా ఉన్నారు
అంతా బాగున్నా, అంతా క్షేమమే, అంతా భగవంతుడు ఆశీర్వాదం.
అమ్మా? మీరు మీ ప్రాపర్ ఎక్కడ, మీరు ఎక్కడ పుట్టారు?
మా గ్రామం వచ్చేసి రాజమండ్రికి ఒక ముప్పై ముప్పై ఐదు కిలోమీటర్ దూరంలో పోచమ్మగడ్డ అనే గ్రామం, గిరిజన ప్రాంతం. మేము ఆదివాసీ ఏకలవ్యుడు వారసులు.
ఏకలవ్యుడి వారసులు.
రంపచోడవరం మారేడుమిల్లి అంటారు కదా, అక్కడ దగ్గరలో మా గ్రామం.
అవునవును అవును. అంటే మీరు ఒక ఆదివాసీ అయ్యుండి అక్కడి నుండి మీ యొక్క హిజ్రా ప్రయాణం ఎలా మొదలైంది, ఎందుకు మీ అడుగులు ఇటువైపు పడ్డాయి?
చిన్నప్పుడు నేను స్కూల్కి వెళ్ళేటప్పుడు ఫిఫ్త్ క్లాసు సిక్స్త్ క్లాసులో అమ్మాయికి ఉండే ఫీలింగ్స్ ఉండేవి. మా అక్క గౌన్లు వేసుకోవడం, ఆడుకోవడం, చిన్న చిన్న బొరుకులతో పిండి వంటలు చేయడం ఇలాంటివి చేస్తుంటే మా అన్నయ్యలు కట్ట కొట్టేవాళ్ళు. మా అమ్మ చిన్న పిల్లాడు కదా సరే ఆడుకోనిలే అని చెప్పేసి అని ఉన్న తర్వాత కొంచెం అలాగలాగ ఏజ్ పెరిగే కొద్దీ పన్నెండు పదమూడు సంవత్సరాల వయసు వచ్చేటప్పటికి నేను రాజమండ్రి పారిపోయి వచ్చేసాను. అంటే చాలా చోట్ల వెతుక్కున్నారు. ఆ పారిపోయి నేను రైల్వే పట్టాల కింద పడుకోవడం, ఇంకా తోరల్లోని డ్రైనేజీల తోరల్లో పడుకోవడం, అలాగా చాలా ఇబ్బందులు పడ్డా, చాలా బాధలు పడ్డా.
అవును.
అవి అన్నీ చెప్పుకోవాలంటే ఇది ఒక పెద్ద ఇంటర్వ్యూ అయిపోతుంది. అది మనం ధర్మం కోసం మాట్లాడుకుందాం. అసలు నేను ఒక క్రిస్టియనిటీలోకి ఎలాగెళ్ళాను, మళ్ళీ హిందుత్వంలోకి ఎలా వచ్చాను అనేది మాట్లాడుకుందాం.
మరి అంటే నేను విన్నాను మీ గురించి, మీరు ఒక అంటే మీరు ఆదివాసీ అని చెప్పినప్పుడే మాకు అర్థమైపోయింది మీరు ఒక హిందువు. సో hindu అయిన మీరు హిజ్రాగా మారిన తర్వాత ఎందుకు క్రిస్టియానిటీలోకి వెళ్ళారు? క్రిస్టియానిటీని వదిలి మళ్ళీ హిందూలోకి వచ్చి ఈరోజు hindu ధర్మ పరిరక్షణ కోసం పాటు పడుతున్నారు అంటే ఏ ఏ సంఘటనలు మిమ్మల్ని ఈరోజు ప్రభావితం చేశాయి?
నేను మా అక్కల గ్రామంలో ఉంటూ, మా అక్కల ఇంటి దగ్గరే ఉంటూ ట్రాన్స్జెండర్గా మారిన తర్వాత ఆ చుట్టుపక్కల ఉన్న వాళ్ళు చాలామంది క్రైస్తవులు.
ఉమ్.
వాళ్ళతో అక్క పిన్ని అనుకుంటూ ఉండేదాన్ని. వాళ్ళు ఆదివారం వచ్చేసేటప్పటికి దా సుబ్బు సుబ్బు అనేవాళ్ళు నన్ను. రా చర్చికి వెళ్దాం, దేవుడు నిజమైన దేవుడు, అద్భుతాలు చేసే దేవుడు, నీ జీవితం బాగుపడుతుంది, నీ పేదరికం పోతుంది, నీ అనారోగ్యాలు పోతాయి, నీకు అనుకున్న అన్నీ జరుగుతాయి అని చెప్పేసి అని నన్ను ప్రలోభాలకి ఆశలకి గురి చేశారు.
ఉమ్. ఉమ్.
మానవుడు ఏంది స్వార్థపరుడు, ఖచ్చితంగా స్వార్థం ఉంటుంది ప్రతి మనిషికి.
అవును.
అంటే ఒక లైఫ్లో హ్యాపీగా ఉండాలనుకుంటాం, కానీ వాస్తవానికి నిజం ఏమిటంటే ఎంత కోటీశ్వరుడైనా సరే కష్టం ఉంటుంది.
ఉమ్. అవును.
లేని మనిషి అంటూ లేడు, లేని జీవి అంటూ లేదు. కానీ మనుషులు ఏమనుకుంటామంటే ఆ కారు కొనుక్కుంటే హ్యాపీగా ఫీల్ అయిపోతాం, ఇంకా అక్కడితో అయిపోతుందేమో అనుకుంటాం, బిల్డింగ్ కట్టుకుంటే అయిపోతుందేమో అక్కడితో హ్యాపీగా ఉంటుంది.
ఉమ్.
కానీ ఎప్పటికీ కూడా మనిషి మనశ్శాంతిగా జీవితకాలం ఎక్కడ ఉండడు, కష్టాలు వస్తుంటాయి పోతుంటాయి.
ఉమ్.
ఇలా ఏంటంటే తెలియక ప్రలోభాలకు గురైపోయి నేను చర్చిలోకి వెళ్ళడం జరిగింది.
ఉమ్.
వెళ్ళిన తర్వాత క్రమం క్రమంగా చర్చిలో ఏం చెప్పేవారంటే, నువ్వు కాదు, నువ్వు నీ కుటుంబాన్ని, నీ బంధువుల్ని, నీ స్నేహితుల్ని, నీ ఇరుగువారిని, పొరుగువారిని కూడా చర్చిలోకి ఎప్పుడైతే నువ్వు తీసుకొస్తావో అప్పుడే దేవుడు నిన్ను డబల్ డబల్ దీవిస్తాడు, అప్పుడే నువ్వు నరకానికి వెళ్ళకోకుండా పరలోకాన్ని చేరుకుంటావని చెప్పేవాడు.
ఉమ్. ఉమ్.
అలా మోటివేషన్ చేసేవారు.
ఉమ్.
అంటే నేను వెళ్తే నేనేముంది వారానికి ఒక వంద యాభై ఇస్తాను, మరి నీ నుంచి నా నుంచి వాళ్ళు పది మంది వీళ్ళు పది మంది వెళ్తే అక్కడ ఏమవుతుంది, ఒక వంద ఇరవై వందో లేకపోతే ఇంకా ఎక్స్ట్రా పెరుగుతుంటారు కదా.
ఉమ్. అవును.
ఇదంతా కానుకలు వాళ్ళకి పెరుగుతాయి.
ఉమ్.
అదే కాకుండా ఒక పుట్టినరోజు జరిగిన ఆ పాస్టర్ కానుకే, పెళ్లి రోజు జరిగిన పాస్టర్ కానుకే, మెచ్యూర్ ఫంక్షన్ అయినా పాస్టర్ కానుకే పదివేలు ఐదు వేలు ఉంటుంది. సమస్తము ఒక హిందూ ధర్మంలో ఒక పెళ్లి జరిగితే కాలుగోళ్ళు తీయడానికి నాయి బ్రాహ్మణ్స్ కావాలి, చాకలి కావాలి, ఆ తర్వాత కుమ్మరి కావాలి, తర్వాత కావుడు మోయడానికి మాదిగలు కావాలి.
ఉమ్. అవును. అవును. అవును.
అనేక జాతులు ఉన్నారు, వాళ్ళందరికీ ఉపాధి కలుగుతుంది.
ఉమ్.
కానీ వీళ్ళందరికీ కలిగే ఉపాధి అంతా కూడా పాస్టర్ ఒక్కడే తీసుకుంటాడు ఒక ప్రార్థన పేరుతో. అవి అన్య మతస్థులు చేసే ఆచారాలు, అవి మనం ఏమి చేయకూడదు అని చెప్పి అవేమీ లేకోకుండా ఏదో ఉంగరాలు మార్చేసి సింపుల్గా చర్చిలో పెళ్లి చేసేసి ఒక ఇరవై వేలు ముప్పై వేలు తీసుకుంటాడు. ఇలాగ నన్ను కూడా మార్చడం వల్ల నేను కూడా ప్రలోభాలకు గురైపోయి ఆశలకి కోరికలకి బాగా లోనైపోయి బాగా మోటివేషన్ అయిపోయి హిందువులు హిందూ ధర్మం మీద అనేక విపరీతమైన ద్వేషం, కక్ష ఈ దేశంలో ఉన్న వాళ్ళందరూ కూడా క్రైస్తవంలోకి మారిపోవాలి, నేను మార్చేయాలి అన్నంత మోటివేషన్ అయిపోయాను.
మీకు
మోటివేషన్ అయిపోయిన తర్వాత స్టార్టింగ్ మా ఫ్యామిలీలో స్టార్ట్ అయ్యింది. మా అక్క దగ్గర. మా అక్క శుక్రవారం పూజ చేస్తే నువ్వు చేయడానికి వీల్లేదు అసలని, నేను చర్చికి వెళ్తున్నాను, నేను దేవుణ్ణి నమ్ముకుంటున్నాను, నువ్వు విగ్రహారాధన చేస్తున్నావు, నువ్వు చేయడానికి వీల్లేదు అని జుట్లు జుట్లు కొట్టే అనుకున్నంత వరకు కూడా వెళ్ళిపోయేది. మా మేనల్లుని మా అక్కల పిల్లల్ని కూడా కొట్టేసేదాన్ని చర్చిలోకి రమ్మని, అంత విపరీతంగా పెరిగిపోయేది. కానీ ఆఖరికి ఏంటంటే పచ్చకాములు వచ్చి టైఫాయిడ్ మలేరియా ముదిరిపోతే ఆ చర్చిలోకి వెళ్తుండగానే నన్ను ఎవరు పట్టించుకోలేదు, అసలు ఎవ్వరు కూడా ఎవరు పట్టించుకోలేదు. మరి అప్పుడు నాకు ఎందుకు అద్భుతాలు జరగలేదు? ప్రార్థన చేసేదాన్ని, హాస్పిటల్కి వెళ్ళేదాన్ని కాదు. అడిగితే ప్రార్థన చేసుకో ప్రార్థన చేసుకో తైలం రాసుకో అనేవారు. ఆఖరికి సీరియస్ అయిపోయి ఆ రాజమండ్రి మాకు తెలిసిన స్నేహితుడు తీసుకెళ్ళి జాయిన్ చేశాడు. హాస్పిటల్ నుంచి వచ్చిన తర్వాత నేను కొంచెం తెలుసుకున్నాను. తెలుసుకున్న తర్వాత అప్పుడు అసలు వాస్తవం ఏంటి నిజమేంటి అని చెప్పి కొద్ది కొద్ది రోజులు గమనించగా ఒక వ్యక్తి అన్నాడు నాతో, మీరు హిందువులు అసలుని నువ్వు ఎలా మారేవు మారేవు, మీ ఇజ్రాయల్ని శివపార్వతులుగా కొలుస్తారు కదా, మిమ్మల్ని కొలిచేదే శివుడితో కొలుస్తారు, అటువంటిది నువ్వు ఎలా వెళ్ళావో ఏంటో ఒకసారి నువ్వు ఒకసారి బైబిల్ ఒకసారి నువ్వు చదువు, ఒకసారి హిందూ ధర్మం కోసం కూడా తెలుసుకో, తెలియక నువ్వు వెళ్ళావు, తెలియక కూడా అందులోకే వెళ్ళావు, తెలియక ఇది వదిలేసావు హిందూ ధర్మాన్ని, తెలియక అందులోకి వెళ్ళావు, రెండింటి కోసం తెలుసుకో, నీకు ఏది సత్యం ఏది నిజం ఏది ధర్మం అంటే దాన్ని ఫాలో అవ్వని చెప్పి ఒక వ్యక్తి అన్నారు. అది ఎవరు అంటే ఒక క్రైస్తవుడే. అదేంటి అంటారా? నా పరిస్థితి చిన్నాభిన్నం అయిపోయింది. ఒకప్పుడు చాలా బాగుండేదాన్ని, చర్చిలోకి వెళ్ళిన తర్వాత నేను కష్టపడ్డ డబ్బులు, భిక్షాటనకి వెళ్ళిన డబ్బులు కానీ ఏమున్నా సరే చర్చిలోకి ఇచ్చేయడం, క్రిస్మస్లకి మజ్జిగలు, భోజనాలు, ఆదివారం సంస్కారం ఆదివారం వస్తూ ఉంటుంది, దానికి భోజనాలకి, పలావులు, చికెన్లకి, అన్నిటికి ఇంకా మొత్తం ఇంక నేనే ఉండాలి, చాలా మోటివేషన్. ఆఖరికి ఒకసారి ఆంజనేయ స్వామి విగ్రహాన్ని కూడా నేను తన్నా. నన్ను క్షమించండి హిందూ బంధువులారా, ఆ రోజు ఆ పాపం చేశాను, ఈ రోజు హిందూ ధర్మం కోసం పనిచేస్తున్నాను అంటే నాకు తెలియక చిన్న వయసు పాస్టర్లు చెప్పే మాయ మాటలకు లోబడిపోయి నేను సత్యాన్ని నిజాన్ని తెలుసుకోలేక ధర్మాన్ని దూషించాను, నన్ను క్షమించండి. ఈరోజు ధర్మం కోసం పనిచేస్తున్నా, అందరూ ఆదరించండి.
అంటే మీరు క్రిస్టియానిటీలోకి వెళ్ళినప్పుడు మీ వయసు ఎంత?